Hello friends, Project K season 1 ఎంత హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. అయితే season 2 కూడా ఇదే సీజన్లో మళ్ళీ స్టార్ట్ కాబోతుందని సుమ ఆనందానికి అవధులు లేవని చెప్పవచ్చు. హిస్టరీలోనే ఫస్ట్ టైం ఇలా ఒకే సంవత్సరంలో 2 సీజన్లు స్టార్ట్ అవ్వడం మాటలు కాదు అంటూ సుమ అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి యాంకర్గా మళ్ళీ సుమానే చేస్తుంది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రోమో అయితే రిలీజ్ చేశారు. ప్రోమో రిలీజ్ చేసిన గంటల్లోనే ట్రెండింగ్గా మారిపోయింది. ఇంకా ఈ షోలో స్పెషల్ అట్రాక్షన్గా మన కావ్య అయితే నిలవబోతుంది. కావ్యతో పాటు ప్రేరణ ఒక జంటగా అయితే పేరపై ఈ షోలో అయితే పార్టిసిపేట్ అయితే చేస్తుంది. అలాగే ఇంకా అఖిల్ సార్థక్, మానస్ నాగులపల్లి అయితే ఒక పేరుగా పార్టిసిపేట్ చేస్తుంటే, ఇంకా ఇదే సర్ప్రైజ్ అనుకుంటే ఇంకొకటి ఉంది మనకి. అది ఇంకేదో కాదు, మన యష్మి కూడా ఈ షోలో అయితే పార్టిసిపేట్ అయితే చేయబోతుంది. ఆల్రెడీ ప్రోమోలో కూడా కనిపించేసింది. పండు యష్మి అయితే ఒక పేరుగా అయితే ఇందులో పార్టిసిపేట్ అయితే చేస్తున్నారు. ఇంకా yashmi kavya ఈ షోలో మాట్లాడుకుంటారా లేదా అనేది మనం షో చూస్తే మనకైతే తెలిసిపోతుంది. చాలామంది అయితే ప్రేరణ యష్మిని ఒక పేరప్గా పెట్టాల్సింది కదా అనేసి కామెంట్స్ అయితే పెడుతున్నారు. అలాగే ఇంకొంతమంది అయితే నిఖిల్ని కూడా తెచ్చేస్తే ఒక పని అయిపోవు కదా అనేసి అయితే అంటున్నారు. ప్రస్తుతం ప్రోమోలో అయితే 4 జంటలను అయితే పరిచయం చేశారు. పడమటి సంధ్యారాగం ఫ్రేమ్ సౌందర్య కూడా ఈ షోలో అయితే పార్టిసిపేట్ చేస్తుంది. అలాగే యాదమ్మరాజు. మరి ముందు ముందు చూడాలి ఈ షో ఎలా ఉండబోతుంది అనేది. మరి ఈ జోడీలలో మీకు ఏ జోడీ అంటే ఇష్టమో కమెంట్ చేసేసి.